సుందరాయ శుభాంగా మంగళాయ మహోజి సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మండలం శ్రీ శ్రీ సింహస్వామి వారి సన్నిధానంలో బహుళ అష్టమి ఆదివారం అనురాధ నక్షత్రం మార్చి మూడవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు తగిన రుసులు చేసే సంప్రదాయ వంధనంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతారాధన ప్రాతర ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు తగిన దృశ్యం చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతర ఆరాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పురుషత్ పారాయణ దీవ్యపురం సేవాకారం అనంతరం దూపసేవపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగతం విష్ణుపురాణం క్షేత్రమాత్మ్యం వరాహకరణం శ్రీభాష్యం భగవద్ దృశ్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణ చేయడానికి ప్రక్రిమిస్తారుస్తారుస్తారుస్తారుస్తారు అనంతరం బాలభవన్ నివేదనం అయిన తర్వాత నిత్యహోమ బలిహరణం అయిన తర్వాత మంగళాశ్రం జాత్మగృష్ణి వేద్య విద్యోగం అయిన తర్వాత పుట్టి సన్నిధిలో మంగళాశ్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు ఆదివార ప్రయుక్తమైనటువంటి అష్టోత్తర శత స్వర్ణపుష్పార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్థిక గరుడ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్థిక నిజ కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోలు వారు ఆయా సేవలకు సూచన చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగ వేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిర్ప చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగూరు వారు దానికి తగిన దృశ్యం చెల్లించి సంప్రదాయ విషారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట మధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది